మన యొక్క flooring ఏదైతే ఫ్లోరింగ్ tiles ఇలాంటివి ఉంటాయో ఆ ఫ్లోరింగ్ tiles పైన మనం ఫ్లోర్ ప్రొటెక్షన్ షీట్ అనేది మిగిలిన వర్క్స్ అన్నీ నిర్వహించుకునేటప్పుడు flooring అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఫ్లోరింగ్ ప్రొటెక్షన్ షీట్ అనేది ఏర్పాటు చేసుకుంటాము. ఆ ఫ్లోర్ ప్రొటెక్షన్ షీట్ కూడా till end of the day మనం ఏదైతే వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని ఇంకా ఫైనల్గా మనం ఇల్లు ఆక్యుపై చేస్తున్నాము అనే స్టేజ్కి వచ్చేంత వరకు కూడా దానిని మనం రిమూవ్ చేయకోకుండా ఉంచుకుని అది యాజ్ it ఈస్గా మనము అలాగే మెయింటైన్ చేస్తూ ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మన దగ్గర ఏదైతే వర్క్ జరుగుతూ ఉంటుందో ఈ వర్క్ రిలేటెడ్గా ఉండేటువంటి డెబ్రిస్ ఏదైతే ఉంటుందో ఆ డెబ్రిస్ని కూడా ఏ రోజుకు ఆ రోజు రిమూవ్ చేసేసి సైట్ కండిషన్స్ అనేవి ఎప్పటికప్పుడు నీట్గా మెయింటైన్ చేసుకోవటం అనేది చెప్పదగినటువంటి సూచన. అలాగే మనము ఈ ఐటమ్స్ అన్నీ మనము హార్డ్వేర్ ఐటమ్స్ కానీ, అలాగే సీలింగ్ లైట్స్ కానీ, స్విచెస్ కానీ, సాకెట్స్ కానీ, ఇట్లా ఎంసీబీలు ఇలాంటివన్నీ కూడా మనం నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. అవి ఆ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అనేవి మనము పర్చేజ్ చేసుకుని తీసుకొచ్చిన తర్వాత మనం వాటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసామా లేదా అనేది కూడా ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ అనేటువంటి ప్రాసెస్ కూడా మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ మనము రిక్వైర్మెంట్ని బట్టి మనం ఒక లిస్ట్ ఆఫ్ ఐటమ్ అనేది తయారు చేసుకుంటాం. ఆ లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ ప్రకారంగా మనం మెటీరియల్ అనేది ప్రొక్యూర్ చేసుకుంటాం. అలా ప్రొక్యూర్ చేసుకున్న తర్వాత వాటన్నిటినీ కూడా మనము ఎక్కడైతే యాజ్ it ఈస్గా మనం ప్లాన్ చేసుకున్నామో ఆ ప్లాన్ ప్రకారంగా మనం వాటిని యూటిలైజ్ చేసామా లేదా అనే విషయాన్ని కూడా మనం ఒకటి రెండు సార్లు నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకోవటం వల్ల ఒక్కొక్కసారి ఆ మెటీరియల్ ఎక్కడో చోట పెట్టేసేసి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి, నెంబర్ ఆఫ్ మెటీరియల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. వాటిలో ఏదేది ఎక్కడ పెట్టామనేది కూడా గుర్తుండదు. అలాగే కొన్ని మెటీరియల్స్ కూడా మిస్ప్లేస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కనుక వాటిని ఎప్పటికప్పుడు స్టాక్ అనేది ప్రాపర్గా వెరిఫై చేసుకుంటూ మనం ఏదైతే మెటీరియల్ రిక్వైర్మెంట్ ప్రకారం ఆర్డర్ చేసామో ఆర్డర్ చేసిన మెటీరియల్ వచ్చిన తర్వాత వాటిని మనం ప్రాపర్గా ఏదైతే రిక్వైర్డ్ ప్లేసెస్లో వాటిని మనం ఇన్స్టాల్ చేసామా లేదా అనేది కూడా ఒకటికి రెండు సార్లు మనం వెరిఫై చేసుకుని చెక్ చేసుకోవడం వల్ల మిస్ప్లేస్ ఆఫ్ మెటీరియల్స్ అనేవి జరగకోకుండా, అలాగే మనం తీసుకొచ్చిన మెటీరియల్ని అప్రోప్రియేట్గా వినియోగించడం అనేది కూడా మనం నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.